హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది డే త్రీ ట్రిప్ అండి, అంటే మూడవ రోజు అన్నమాట. రాత్రి అంటే అర్ధరాత్రి రెండింటి రెండు గంటలకు వచ్చి ఒక దగ్గర ఆగిపోయామని చెప్పాను కదా. అక్కడ రూమ్స్ అంటే ఒక హాల్ లాంటిది తీసుకున్నారు. అందరు వెళ్ళి హాల్లో పడుకుండిపోయారు. అప్పుడు టైము టూ టూ థర్టీ అలా అవుతుంది. నేను మా అక్క అలాగే మా అక్క వాళ్ళ ఊరితో పాటు వచ్చారు కదా అంకుల్ ఆంటీ, వాళ్ళు అందరం బయట కూర్చొని అలా మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. నేను మళ్ళీ నాలుగింటికి లేచి రెడీ అయిపోవాలి. ఇక ఆరు ఆ టూ అవర్స్ పడుకోకుండా అలా అలా ఉండిపోయాము. భయంకరమైన దోమలండి, బీభత్సంగా ఉన్నాయి. ఇక టిఫిన్లు కూడా చేసేస్తున్నారు. టిఫిన్లతో పాటు లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తారండి. లంచ్ కూడా ప్రిపేర్ చేసి బస్సులో పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఇక టిఫిన్లకేమో లెమన్ రైసు, ఇంకేదో పొంగలో ఏమంటారు ఉప్మానో ఏదో చేశారండి. అలాగే లంచ్ లంచ్ లేకి డెజర్ట్కి స్వీట్ కూడా చేస్తున్నారు, బ్రెడ్ హల్వా. నిన్న మైసూర్ పాక్ వేశారు. నేను అప్పుడు అనుకున్న మనసులో బ్రెడ్ హల్వా వేస్తే బాగుండు అని, కానీ అదే రోజు బ్రెడ్ హల్వా చేస్తున్నారనమాట. ఇక ఇక్కడ అందరం స్నానాలు చేసి రెడీ అయిపోయామండి. అక్కడ టెంపుల్ ఉంది, sun temple అని, కోణార్క్ అన్నమాట. సో ఆ టెంపుల్కి వెళుతూ ఉన్నాము. ఇదిగోండి ఇంకొక బస్ కూడా ఉంది. మా బస్సుతో పాటు ఇంకొకళ్ళు కూడా వచ్చున్నారు. ఇక్కడ అలా ట్రావెల్ బస్సులన్నీ అలా ఎక్కడ ఎక్కడ ఏమంటారు ఎక్కడ స్టే దొరికితే అక్కడ అలా ఆగిపోతూ ఉంటాయండి. అక్కడ ఆగిపోయి అక్కడ స్నానాలు చేసుకొని వంటలు చేసుకొని మళ్ళీ బయలుదేరుతూ ఉంటారు నెక్స్ట్ ప్లేస్కి. రాత్రి రెండు గంటలప్పుడు తీసే వీడియో. పదండి పదండి వస్తున్నా పదండి. చూడండి ఇదిగో ఇది మార్నింగ్ వ్యూ అన్నమాట. ఇది కోణార్క్ అండి. ఇదిగోండి ఇక్కడే స్టే చేసాము రాత్రి. అంటే నిద్ర ఏం పోలేదండి బాబాయ్, దోమలు భయంకరంగా బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఇది మార్నింగ్ వ్యూ. ఒక పక్కేమో మబ్బుగా ఉంది. ఇదిగోండి ఈ టెంపుల్ దగ్గరికేనండి. ఇక ఇక్కడ మేము స్టే చేసిన దగ్గర నుంచి దగ్గరేను నడుచుకుంటూ వెళ్తున్నాము. దగ్గరే కొంచెం ముందుకు వెళ్ళి అటు వెళ్తే అక్కడే అన్నమాట. ఇదిగోండి అటు వెళ్తున్నారు చూసారా, అక్కడే అన్నమాట టెంపుల్. చాలా బాగుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇక్కడ లోపల వ్యూ అయితే చాలా బాగుందండి. ఈ చెట్లు కానీ అలాగే స్టాచ్యూస్ అన్నీ చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి చూసారా, కొంచెం దూరమే నడవాలండి ఇక్కడ నుంచి లోపలికి టెంపుల్ ఉన్న దగ్గరికి. ఇది sun temple అన్నమాట. సూర్య భగవానుడు అంటారు కదా, ఆ టెంపుల్ చాలా బాగుంది. లోపల కట్టడం అయితే అసలు ఎలా కట్టారా అనిపిస్తుందండి ఆ కట్టడాలు చూసి. అంతేసి పెద్ద పెద్ద బండరాళ్లతో ఎలా కట్టారా అని ఆశ్చర్యపోయేలా ఉంటాయండి. నిజంగానే అనుకుంటే అమ్మో ఎలా కట్టారా అనిపిస్తుంది అసలు. ఆ పెద్ద పెద్ద బండరాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి అసలు ఎలా కట్టారోనండి. అందుకే వాటిని చూడడానికి ఇప్పుడు ఒక ఏమంటారు, ఒక టూరిజం లాగా బయలుదేరుతాం కదా, ఏ వేరే వేరే రాష్ట్రాల నుంచి వేరే వేరే దేశాల నుంచి కూడా వస్తారు చూడ్డానికి. ఇదిగోండి ఇక్కడేమో అటుపక్క ఇటుపక్క స్విమ్మింగ్ పూల్ లాగా ఉందన్నమాట. అందులో వాటర్ అయితే వదలలేదు, క్లియర్గా ఉంది.
అటు సైడ్ ఇటు సైడ్.
మరి వాటర్ కొంచెం లేటుగా వదులుతారో లేదంటే ఏమో కానీ వాటర్ అయితే లేవండి.
ఇవంతా జైన్ టెంపుల్ లాగా అంటే అంతేలే.
ఈ వీడియోలో అయితే నేనైతే ఫుల్ లుక్ అసలు చూపించలేనండి, నా నా ఫుల్ లుక్ను మాత్రం.
చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇదిగో వీళ్ళైతే మాతో పాటు వచ్చిన వాళ్ళే ఫోటోలు తీసుకుంటున్నారు.
ఎందుకంటే జస్ట్ ఊరికే అలా ఫేస్ను మాత్రమే ఆఫ్ మాత్రమే చూపించగలుగుతాను.
ఇదిగో మా అక్క
ఎందుకంటే నన్ను వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, అందుకోసమని ఎందుకులే.
బ్యాగ్ మా అక్కకి ఇచ్చేసా.
ఇదిగో మా అక్క ఉంది కానీ కానీ మా అక్కను కూడా ఎందుకులే ఇబ్బంది పెట్టడం, అలానే పట్టుకో అని చెప్పడం అని ఎన్ని వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది కలుగుతుందని నేను చెప్పలేదన్నమాట. ఇక ఇక్కడ నా బ్యాగ్ అయితే మా అక్కకి ఇచ్చేసి నేనైతే ఇక వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నానండి.
ఇదిగో ఈత చెట్టు, ఏ- ఏ- నిలబడుకో.
ఇది ఒక్క చెట్టు, ఇది ఈత చెట్టు, ఇది ఈత
ఈత చెట్టు ఇది నిలబడు,
ఒక్క
చెట్టు, అవన్నీ ఒక్కల చెట్టు.
ఇదిగో నిలబడు.
ఏది ఒక్కల చెట్టు?
అయ్యి ఒక్కల చెట్టు, ఖర్జూరం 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 చెట్టు అయ్యి.
ఆమెను కూడా తీబొమ్మా, నువ్వు ఒక్కదానివే.
ఏమంటే ఈత చెట్టు.
ఆ వీడియోలో బాగా పడుతుందిలే మా అక్క, నేనేం పడడం లేదు కదా, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి. మా అక్కే. వీళ్ళిద్దరు సెల్ఫీలు తీసుకున్నారు. పొద్దు పొద్దున్నే ఎండ బీభత్సంగా ఉందండి. అంటే టెంపుల్ పేరే sun temple అన్నమాట. అది కాక సన్ ఎదురుగానే ఉన్నాను ఇప్పుడు నేను. ఆ సన్ టెంపుల్కి తగ్గట్టే ఆ సూర్యుడు కూడా అంత బాగా వచ్చేస్తున్నాడు అనమాట. మార్నింగ్ మార్నింగే వచ్చేస్తున్నాడు అనమాట.
ఏం కాదు.
బాగున్నాయి ఫ్లవర్స్, మ్యాంగోస్ బాగున్నాయి. ఇదంతా లొకేషన్. వచ్చేటప్పుడు తీసుకుందరు పదండి ఫోటోలు. ఇదో ఇదంతా వెళ్ళొచ్చు కదా, మళ్ళీ వద్దాం పండి ఇక్కడంతా. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే యాభై రూపాయలు టికెట్ తీసుకోవాలండి. ఇంకొకటి కూడా ఉంది, ఇంకొక యాభై రూపాయలు ఏదో స్క్రీన్ చూపిస్తారట, అదైతే మేము తీసుకోలేదు. కానీ లోపలికి అంటే టెంపుల్ చుట్టూ వెళ్ళడానికి మాత్రం, టెంపుల్ని చూడడానికి మాత్రం టికెట్ తీసుకున్నాము.
ఉమ్.
sun temple అంట, టికెట్ వాల్యూ యాభై రూపాయలు.
ఇక్కడికే.
ఇక ఇక్కడ చూసారా, టికెట్ తీసుకొని ఇదిగోండి ఈ ఎంట్రీ లోపల నుంచి వెళ్ళాలి.
ఇదిగో వచ్చేసామన్నమాట. ఇదే టెంపుల్. అది స్క్రీన్ చూపిస్తానన్నారు కదా, లోపల ఫిఫ్టీ ఇంకొక ఫిఫ్టీ కడితే స్క్రీన్ చూపిస్తానన్నారు. మరి అది ఎక్కడో కానీ అసలు చూడలేదు మేము. ఇదిగోండి ఇక్కడికైతే వెళ్తున్నాము. ఇంతే ఇక ఎక్కాలండి, ఇంతింత మెట్లు ఇంతంత ఎత్తుగా ఉన్నాయన్నమాట బండరాళ్లతో నిర్మించేసి టెంపుల్. ఈ టెంపుల్ లోపలైతే ఏమీ ఉండదండి, జస్ట్ ఇలా కట్టడాలు. అంటే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసలు ఏమీ తెలియదు. ఒకవేళ తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుసుకోవచ్చు. ఇక ఇక్కడ చూడండి మెట్లు అయితే ఇంత ఎత్తుగా ఉన్నాయండి, అసలు ఎక్కలేకపోతున్నాము. ఈ టెంపుల్ చుట్టూ వ్యూ అయితే చాలా బాగుందండి. అన్ని చెట్లు, పూల చెట్లతో ఎక్కువ రకరకాల మందారపు చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. చాలా అన్ని రకాల మందారపు చెట్లు వేస్తున్నారన్నమాట చుట్టూ. ఫోటోలకి వీడియోలకి అయితే చాలా బాగుంది.
అయ్యారమ్మలేరా
అంతేనా? నేను ఎందుకు పట్టుకో వీడియో తీసుకొని వచ్చేస్తా అయితే చుట్టూ పోయి.
చుట్టూ పోయేది చూడపలే, చుట్టూ తిరుక్కొని వచ్చిన దగ్గర రాని వాళ్ళ.
సరేమో లెక్కలేరులే ఇంకా. అంతే అంత ఎత్తున ఎక్కడ ఎక్కుతారా?
రా అయ్యారు అడుగు అటు ఈ రౌండ్ లేవు.
వచ్చేసాం వచ్చే చక్రంలాగా. అలా దేవుడి విగ్రహాలు కనిపించిన దగ్గరల్లా దండం పెట్టుకొని వెళ్ళిపోవడమే.
అవునా?
ఈ సన్ టెంపుల్కి తగ్గట్టు సూర్యుడు కూడా ఆ రోజు చాలా బగబగల బగబగలాడుతూ వచ్చేస్తున్నాడండి. sun temple sun temple అన్నామా, సన్ టెంపుల్కి తగ్గట్టే ఉంది సూర్యుడు కూడా. ఫస్ట్ ఏమో పొద్దున్నే కొంచెం మబ్బు మబ్బుగా అనిపించింది, తర్వాత అబ్బా ఎండ ఎందుకులే అలా ఉందన్నమాట. ఇక అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ లాక్ చేస్తున్నారన్నమాట. కొంచెం ఆ సందులో నుంచే కాయిన్స్ విసిరేస్తున్నారండి. ఇదిగో ఇక్కడ అన్నమాట. శ్రీశైలంలో అవే ఉండాలి. ఇక ఇక్కడేమో బ్రిక్ టెంపుల్ అని రాస్తున్నారండి. ఇటుక రాయితే కట్టున్నారు కాబట్టి బ్రిక్ టెంపుల్ అని రాస్తున్నారు. ఇది ఒక్కటే సపరేట్గా ఇటుక రాయితే కట్టున్నారు. ఆ టెంపుల్ మొత్తం sun temple మొత్తం పెద్ద పెద్ద బండరాళ్ళతో కట్టున్నారు కదా, సో దీన్ని ప్రత్యేకంగా బ్రిక్ టెంపుల్ అని రాస్తున్నారు ఇక్కడ వాళ్ళు. అందరూ ఫోటోలకి.
హలో,
ఇవన్నీ మందారపు చెట్లే, రకరకాల మందారం అంతే.
ఏం లేవు ఇవే.
అన్నీ మందారపు చెట్లేనక్క, రకరకాలుగా.
పార్కులు చాలా ఉన్నాయి, రండి. హలో, కోణార్క్
కానీ ఎక్కువ అన్నీ మందారమేనండి. ఇదిగోండి ఇక్కడ క్రోటన్ చెట్లు అంటారు. ఈ టెంపుల్ చుట్టూ తిరిగే లోపల చాలా టైం అయిపడిందండి.
చుట్టూ తిరుక్కొచ్చేసామండి, టెంపుల్ చుట్టూ తిరుక్కొచ్చామన్నమాట.
చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. ఇప్పుడు చూడండి తెలుస్తుంది, అంటే sun temple అన్నాను కదా, ఆ సన్ అంటే సూర్యకిరణాలు ఆ టెంపుల్ మీద పడుతున్నాయి అన్నమాట. అంటే టెంపుల్ ఎదురుగ్గా, సూర్యుని ఎదురుగ్గా టెంపుల్ ఉంది. ఆ సూర్యకిరణాలు ఆ టెంపుల్ మీద పడతాయి. అంటే సన్నకి ఎదురుగ్గానే ఉన్నాం అన్నమాట.
పిల్లి పిల్లి దగ్గర తీసుకుందాం.
అత్త పోయిరండి
ఆమె కూడా ఆమె కూడా చూడండి తీయమను.
చేసుకొని ఆమె మనం చెప్పలే. పిల్లి అదే అదే ఎలుక, అది ఎలుక, అదే
అది వీడియో.
అది ఏను,
ఎలుక ఇది అదిగో ఏనుగులాడా
ఇది ఎలుక, ఇది ఎలా ఏమంటారు ఏమంటారు దాన్ని?
ఇది ఎలక, ఇది
ఎస్ ఎలక, ఇది పిల్లి.
మా మాధ్యాలమును ఎలుక ఇది ఇది చేస్తున్నారు.
చుట్టూ ఓన్లీ చూసి ఫోటోలు తీసుకురా, ఫోటోలు వీడియోలు తీసుకురావడమే అంతే. దీని చరిత్ర అవన్నీ మనకేం తెలియదు. అంటే ఎవరైనా గైడ్ ఉంటే చెప్పుండేవాళ్ళు. సో అలా ఎవరు లేరు కాబట్టి sun temple అంతే. వస్తున్నారా వాళ్ళు? ఇక్కడ మా వాళ్ళు అబ్బాయి ఎండ అనుకుంటా వెళ్తున్నారు. sun temple అంటే మామూలు అనుకున్నారా? sun temple పేరే sun temple.
మామూలు అట్ట ఎంత పెద్దదే.
ఆ సన్ననే తీసుకొచ్చాము మనం వస్తూ వస్తూ. మామిడికాయలు
ఎటు పోయిందా ఎటు పోయిందా అని చెప్తున్నాను. వాళ్ళు అబ్బసు వాళ్ళు
మర్చిపోయా పోయి క్లాస్ దాకా ఎత్తుకో.
ఏమి ఎతికేది?
ఇక ఇక్కడ చుట్టూ తిరిగి వచ్చేసామా. ఇదిగోండి ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే వచ్చారేమో, ఇప్పుడు ప్రసాదాలు అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ టెంపుల్ ఉంది, నవగ్రహాలు పూజ చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. అక్కడ దీపాలు కూడా అమ్ముతున్నారు నవగ్రహాల పూజ కోసమని. అంటే ఒకటి తొమ్మిది ఒకటి పది రూపాయలంట, తొమ్మిది కలిసి ఉంటాయంట, వంద రూపాయలు చెప్తున్నారు.
టెన్నా
కొంచెం తెలుగు మాట్లాడుతున్నారు ఆయన ఎవరో, ఒక్కరవ లిటిల్ బిట్ తెలుగు, మొత్తం హిందీ అనండి.
ఈ త్రీ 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 తొమ్మిది గ్రహాల తొమ్మిది ఆర్తి ఉందా?
నిమ్మ వందంట.
ఒకటైతే పది.
ఈ నవగ్రహాల నవగ్రహాల తొమ్మిది గ్రహాల.
ముగ్గురు మూడు తీసుకో. మూడు.
ఇక ఇక్కడ పూజ చేపిద్దామని నవగ్రహాల పూజ. ఇదిగోండి వంద రూపాయలు ఇచ్చి ఇవి తీసుకున్నామన్నమాట. అంటే అక్కొకటి నేను ఒకటి సపరేట్ సపరేట్గా తీసుకున్నామండి. నవగ్రహాలు
ఓం విష్ణు పవిత్రం పవిత్ర వా సర్వగతం వివాహ సూర్య నారాయణ యజమాన మంగళ నామ కా పాల్వైసే మంగళ గోత్ర ఓ పాల్వల్ నామ గోత్ర నామ నామ శ్రీవాస పరివార మంగళార్థే గ్రహ దశాభ్యాం మోచనార్థే కైకవాచిక దర్శనార్థే సర్వాధిష్ట సూర్య నారాయణ కాశీగోత్రం నామ వెంకటేశ్వర మంగళకర గ్రహ దశాఖండ ఓ మా దక్షిణ దక్షిణ శరీర ఆరోగ్య కైకవాచిక మానసిక గ్రహజ పాపద అభిశాపద ఖననాథి సర్వ అరిష్ట ఖననాథి సర్వగ్రహ ఖండన కర రోగ వ్యాధి మోచన కర కైకవాచిక.
పేరు పేరు హండ్రెడ్ హండ్రెడ్ పూజ చేసేదానికి దీపాలు వంద రూపాయలు వంద రూపాయలు పెట్టి కొనుక్కు వెళ్ళామా. మళ్ళీ లోపల ఆయన పూజ చేసిన దానికి వంద రూపాయలు ఇవ్వాలండి. మామూలుగా మన దగ్గర అయితే పళ్ళెంలో ఎంతో కొంత వేస్తాం కదా, అక్కడ అలా కాదు, ఆయన చేతికి వంద రూపాయలు ఇచ్చేయాలా. ఎవరో ఒకరు యాభై రూపాయలు ఇస్తుంటే తీసుకోలేదు. అంటే హిందీ వాళ్ళు నిజంగానే కొంచెం డిమాండ్ చేస్తారండి ఎక్కువ. మన సైడ్ ఏంటంటే మన తెలుగు పంతులు మనం పళ్ళెంలో ఎంత వేస్తే అంత వేస్తాం కదా, కానీ వాళ్ళు అలా కాదు, నై నై వంద అని ఏం ఏమంటారు, అదొక వ్యాపారం అన్నమాట. దేవుడి పేరుతో వ్యాపారం చేసేలాగా ఉన్నారు. చూసిన ప్రతి దగ్గర చిన్న చిన్నగా పెట్టేసుకునేది. ఒక పెద్ద టెంపుల్ ఉంటుంది అనుకోండి, ఆ టెంపుల్ చుట్టూ ఇలా చిన్న చిన్న విగ్రహాలు అలా పెట్టేసుకొని ప్రతి దగ్గర డబ్బులే, ప్రతి దగ్గర డబ్బులే, అది పనిగా పిలుస్తుంటారండి. సో అలా అయితే కొంచెం వ్యాపారాలు ఎక్కువగానే అనిపించినట్టు అనిపించినాయి అన్నమాట. ఇక అక్కడ లోపల ఆయన ఏదో ప్రసాదం ఇచ్చారు. సో కొంచెం బయట వచ్చి ఏదో కొంచెం అలా తిని అవి తినలేక ఇదిగోండి ఇక్కడ మంకీస్ ఉంటే వాటికి పెట్టాము. అదేనండి బొరుగులు ప్రసాదం. బొరుగులు ఇంకేదో చిన్న చిన్నవి వైట్గా వైట్గా ఉంటాయి కదా, చక్కెరతో తయారు చేసినవి మన దగ్గర కూడా ఉంటాయి కదా తెల్ల తెల్లగా, అలాంటివన్నీ కలిపి పెట్టారు. సో కొంచెం అయితే తీసుకొని ఇక్కడ అక్కడ మంకీలు ఉంటే వాటికి పెట్టాము. అయిపోయింది, దర్శనాలు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి, అర్చన అయిపోయింది, బయలుదేరేస్తున్నాం.
పెట్టు అట్టే. నేను మన చేస్తున్నా నెంబరా? ఆ నెంబర్ నూనె కాకుండా
బ్యాగ్ ముగ్గురికి మూడు
ఇక్కడ ఎక్కడ ఉన్నాయంటే మనం వెళ్దాం పా వాష్రూమ్కి ఎలా.
రేట్ తక్కువ అడుగా, రేట్ తక్కువ.
ఏంటిది జీడిపప్పు? జీడి ఇక ఇక్కడ ఒక కామెడీ జరిగిందండి మాకు. ఇదిగోండి ఇక్కడ జీడిపప్పు ఇలా కవర్లలో కట్టేసి అమ్ముతూ ఉన్నారన్నమాట. ఒకటి ఐదు వందలు, ఒకటి ఏడు వందలు, ఒకటి ఆరు వందలు అలా అంటున్నా అంటున్నాడు ఆయన. గసగసాలు ఇలా జీడిపప్పు సపరేట్ సపరేట్గా పెట్టేసి, అమ్మో అంత జీడిపప్పు అని ఆ ఒక్క మూట ఐదు వందలు అనుకున్నాము. ఆయన దగ్గర బేరం చేస్తూనే ఉన్నాము. ఏడు వందలది ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారా, ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారా అని ఆయన ఇవ్వలేదన్నమాట. సరే వేరే దగ్గర ఉంటుందిలే వెళదాం పండి అనుకొని వెళ్ళిపోయాము. తర్వాత బీచ్ దగ్గర ఒక బీచ్ దగ్గర ఇక్కడి నుంచి టిఫిన్లు చేసి బీచ్కి వెళ్ళామండి. ఆ బీచ్ దగ్గర కూడా అమ్ముతున్నారు అలాగా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అని. అప్పుడు ఎంత అని అడిగారు. అంటే ఫైవ్ హండ్రెడ్ ఒక బస్తా అంటే చలో చలో అంటున్నారు అన్నమాట, పదా పదానని. అంటే ఒక కేజీ ఐదు వందలు అంట. మేమేమనుకున్నాము, అరే ఆ మూటంతా ఐదు వందలు ఏమో తీసుకోవాల్సింది, అందరం పంచుకునే వాళ్ళం కదా అనుకున్నాము. అదే కదా అంత పప్పు ఐదు వందలకి ఇస్తారా? అలా మేమైతే పప్పులో మేమే కాలేసామనుకోండి. అలా అడగకుండా ఆయన ఐదు వందలు ఐదు వందలు అనే లోపల ఆ బస్తా అంతా ఐదు వందలు ఏమో మిస్ చేసుకున్నామేమో అనుకున్నాము. ఆ తర్వాత ఆలోచిస్తే బుర్రకెక్కిందన్నమాట, అమ్మో ఆ బస్తా అంతా కాదమ్మా, అంటే ఒక్కొక్క బస్తాలో అది వేరియేషన్ లాగా చెప్పారు ఆయన. ఈ బస్తా లేదు ఐదు వందలు, ఈ బస్తా లేదు ఏడు వందలు, ఈ బస్తా లేదు ఆరు వందలు అని చెప్పాడు. సో మనమే రాంగ్గా తీసుకున్నాము అనని. అందరు వచ్చినట్లేదే,
ఎట్టెట్లు ఉన్నారు సముద్రం గడపని ఉన్నారు.
చుక్కలు చూపిస్తుందండి ఎండ మాత్రం పొద్దు పొద్దున్నే. సన్ టెంపులా మజాకా అనేలా ఉందన్నమాట. ఎండ మాత్రం భయంకరంగా బీభత్సంగా ఉంది. అందరికీ నిద్ర లేకపోతే ముఖం పీక్కుపోయినట్టు అనిపిస్తుంది చాలామందికి. కొంతమందికి మాత్రం ముఖం ఇలా వాచినట్టు అంటే కొంచెం ఉబ్బుకున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. ఆ కొందరిలో నేనండి, నాకు కూడా ముఖం వాచినట్టు అనిపిస్తుంది అన్నమాట అలా నిద్ర లేనప్పుడు. అలాంటప్పుడు ఎప్పుడో ఏంటో కానీ ఒక్కొక్కసారి మాత్రం పీక్కుపోయినట్టు అనిపిస్తుంది, అది రేరు.
అది అటు పోతున్నారు, ఆడేం కనిపిస్తుంది బోర్ పోతా లోపల.
సరే రైట్ రా, ఇటు వచ్చి వెళ్దాం. సెల్ఫీ స్టిక్లన్నీ అమ్ముతున్నా. ఇక ఇక్కడ టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళి టిఫిన్లు చేసేసి, టిఫిన్లు తీయడం మర్చిపోయానండి హడావుల్లో ఎండకి అలసిపోయి ఒక్కొక్కసారి వీడియో తీయడం మర్చిపోతున్నాను అన్నమాట. ఇక చెప్పాను కదా టిఫిన్ అయితే లెమన్ రైసు ఇంకేదో ఉప్మానో ఏదో పెట్టారు. సో ఆ టిఫిన్ అయితే చేసేసి ఇక్కడ బీచ్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ బీచ్కి పొద్దున్నే వెళ్దామన్నారు, అంటే మార్నింగ్ సన్ రైజ్ అయ్యేటప్పుడు మంచిగా ఉంటుంది కదా, చూడడానికి కూడా బాగుంటుంది కదా సన్ రైజ్ ఆ వాటర్లో పడి బాగుంటుంది కదా ఎలా అయినా బీచ్లో సన్ రైజ్ అయ్యేటప్పుడు, సన్ రైజ్ అప్పుడు కానీ సన్సెట్ అప్పుడు కానీ మంచిగా అనిపిస్తుంది. సరే ఇక బీచ్కి వెళ్ళకుండా టెంపుల్కే వెళ్ళిపోయారు. టెంపుల్ అయినా కానీ ఎండేలే బీభత్సంగా ఉంది. సరే ఇక ఇక్కడ టెంపుల్ అయిపోయిన తర్వాత టిఫిన్లు అయిపోయిన తర్వాత ఇదిగోండి బీచ్కి వచ్చారన్నమాట.
జీడిపప్పు అయితే గుట్టలు గుట్టలుగా ఉంది. నేను చెప్పాను కదా ముందు క్లిప్లో. అంటే ఇక్కడ అడిగారన్నమాట, ఈ జీడిపప్పు ఎంత అంటే ఆ బస్తానా అంటే ఒక మూటలాగా కట్టున్నారు కదా, ఆ మూటనా అంటే పద పద అన్నారు. మూట కాదు, కేజీ ఐదు వందలనని. సో అదన్నమాట, పప్పులో కాలేసామని చెప్పాను కదా. సో అలా కేజీ ఐదు వందలు అయితే మేమేమో sun temple దగ్గర అవి చూసి ఆ ఒక బస్తా, బస్తా అంటే అదేనండి, ఎన్నో కేజీలు లాగా ఉంది, ఆ ఒక మూటలాగా కట్టేస్తున్నారు. ఆ మూట అంతా ఐదు వందలని అక్కడి నుంచి వేరే వాళ్ళైతే తీసుకోకూడదా తీసుకోకూడదా, అందరం పంచుకోమా అందరం పంచుకోమా అని ఒక ఆమె అయితే అడుగుతూనే ఉంది వచ్చే వరకు. నేనేమో అన్ని దగ్గరలు ఉంటాయిలే పదండి అని చెప్పానన్నమాట. ఇక్కడ అడిగినాక తెలిసింది, అరే మనం రాంగ్ స్టెప్ వేసామే, అదే కదా అంత పప్పు ఐదు వందలకి ఇస్తారా ఎవరైనా అనుకున్నాము. ఇక్కడ కొంచెం జీడిపప్పు ఎక్కువగా ఉన్నట్టుంది, సో అందుకే ఇలా జీడిపప్పు అయితే ఎక్కువగానే అమ్ముతున్నారండి. ఇక ఇక్కడ బీచ్లో బైక్ రైడ్ బైక్ రైడింగ్ చేసేదానికి అన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఎవరైనా బైక్ రైడింగ్ చేయాలన్నా కానీ చేయొచ్చు, పిల్లలు అలా. చూసారా, బస్తా అంటే మూట కట్టున్నారు కదా, అది ఆ ఒక్క మూట ఐదు వందలు అనుకున్నాం మేము. సరేలే. ఓ టెంపుల్ ఇదిగోండి, రైడ్కి ఇవి ఇవి రైడ్కి టెంపుల్ అక్కడ బాగుంది ఇదంతా. వినండి, వావ్, కోణార్క్ బీచ్ చెప్పులేదులే. ఇదేనన్నమాట నా పరిస్థితి. ప్రతి దగ్గర ఆ సన్ గ్లాసెస్ మాత్రం ఓన్లీ ఆ సన్ టెంపుల్లోనే అలా పెట్టుకున్నా, ఆ తర్వాత అవి కూడా పోయాయి. మళ్ళీ ఇంకొక దగ్గర తీసుకుందాం అనుకున్నాను, కానీ అట్లీస్ట్ అక్కడక్కడ ఫోటోలు దిగేదానికన్నా తీసుకున్నా, కానీ తీసుకోలేదు. బేరమాడి కూడా మానేసామన్నమాట, ఎందుకులే అనవసరంగా అని చెప్పేసి తీసుకోలేదండి. బీచ్లో అయితే ఎవరు మునగలేదు, నీళ్లు మాత్రం పైన అలా చల్లుకున్నారు అంతే. ఇక ఇక్కడ ఇదిగోండి షాపింగ్ మీద పడ్డారన్నమాట.
శంఖాలు కూడా రకరకాలుగా ఉన్నాయండి, కలర్ కలర్గా. ఇదిగో ఇవేమో ఒక కలరు, ఆ పైన ఉండేటివేమో మిల్కీ వైట్ లాగా అనిపిస్తున్నాయి అన్నమాట. అలా రకరకాలుగా ఉన్నాయండి. చిన్న ఉన్నాయి, చిన్న చిన్న గవ్వల్లాగా కూడా ఉన్నాయి. అది తాబేలు రకంలో అట్లాగా అన్నీ. చూడు, ఇది ఒక రకం, ఇది ఒక రకం, వెయిట్లెస్గా ఉన్నాయి. ఇది ఇవి బాగున్నాయి, ఇది బాగుంది.
ఎంత ఇదా? నూట యాభై. ఎంత? నూట యాభైలే.
ఇవేమో వుడ్డుతో తయారు చేసినటువంటి వెయిట్లెస్గా ఉన్నాయన్నమాట. చేప
చేప.
బాగున్నాయి. అవేమో ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ అంట. ఒక ఆమె ఏమో వంద రూపాయలు అడిగింది, వంద రూపాయలకి ఇమ్మని, ఇవ్వలేదన్నమాట వాళ్ళు. అడుగు,
ఇద్దో ఇది తీసుకోవా?
అడుగు తీసుకో.
హలో.
తీసుకున్నా ఒకటి
చిన్న ఇచ్చేది రేటు చెప్పు.
అది.
నేను
తీసుకున్నా.
నేను
కావాలమ్మా.
ఇరవై కాదు.
ఇక బీచ్ నుంచి అయితే బయలుదేరేస్తున్నాం. ఇక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మరో వీడియోలో పెడతాను. వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.